హలో హాయ్, నేను మీ విశ్వనాయుడు శ్రీనివాస్. చూస్తున్నారు కదా, నాటు అయిపోయింది చేను. ఎకరం స్థలంలో ఉన్నటువంటి నా భూమిలో నేను నాటు వేయటం జరిగింది. దీనికి నేను ఎంతో శ్రమించాల్సి వచ్చింది దీనికి నేను ఎంతో శ్రమించాల్సి వచ్చింది కానీ ఈ శ్రమకు అసలు విలువే లేకుండా పోయింది ఈ మన దేశంలో. ఎందుకంటే నేను ఇది సంవత్సరం పొడుగుతా శ్రమ చేస్తే, సంవత్సరం పొడుగు చేసినా కానీ ఒక ఇది ఎకరానికి ఒక ముప్పై ముప్పై ఐదు బస్తాలు అవుద్ది. ఇదే చేలు పని మీద, ఆన్లైన్ పని మీద కానీ ఏదన్నా మరి రెవెన్యూ డిపార్ట్మెంటుకు సంబంధించినటువంటి విధానాల్లో పనికి గనక నేను వెళితే ఒక్కొక్కడికి డెబ్బై ఎనభై వేల రూపాయల జీతం ఉంటుంది. ఒక్కొక్కళ్ళకి డెబ్బై ఎనభై వేల రూపాయల జీతం ఉంటుంది. నేను చిన్న సంతకానికి పోతే మినిమం నాలుగైదు వేలు అడుగుతారు. చూస్తున్నారు కదా, ఎనభై వేలు జీతం తీసుకునేవాడు రోజుకి కనీసం రెండు వందల యాభై మూడు వందల రూపాయల జీ కూలి పని చేసుకునేవాడి దగ్గర లంచం తీసుకుంటున్నారు. నాకైతే ఇది చాలా సిగ్గుచేటుగా ఉంది. చూశారుగా, నేను ఇప్పుడు ప్రస్తుతానికి మాగాడిలోనే ఉన్నాను. చిలపనాట్లు వేసుకుంటూ ఈ దొరలమిటి కొంచెం గడ్డి బీకేసుకుంటూ మరి నా కుటుంబాన్ని పోషించుకోవాలంటే తల ప్రాణం తోక్కొస్తూ ఉంది నాకు పేదవాడిగా. మరి చిన్న పని అవసరం అయితే ఏదన్నా ఒక ఉద్యోగస్తుడి దగ్గరికి, ఆఫీస్ దగ్గరికి నేను వెళితే మరి మూడు వందల రూపాయల కూలీ పని చేసుకునేవాడి దగ్గర దాదాపు డెబ్భై ఎనభై వేల రూపాయలు జీతం నెలకి తీసుకునేవాడు చేయి చాపుతాడు. సిగ్గుతో తల ఉంచుకోవాలి. ఆర్థిక పరంగా నెలకు లక్షల జీతాలు తీసుకునేవాడు రోజువారీ కూలి చేసుకుని బ్రతికేటువంటి సగటు కూలీ దగ్గర చెయ్యి చాపి లంచం అడుగుతున్నాడంటే ఈ దేశం ఎంత దిగజారిపోయిందో మనం అర్థం చేసుకోవద్దు అనుకోవచ్చు. ఏందా వీడు ఇట్లా మాట్లాడుతున్నారు అని మీరు అనుకోవద్దు, మీరు గ్రహించండి. ప్రతి ఆఫీసులో మీరు గమనించండి. ఒక స్టేషన్, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, మరి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రెవెన్యూ డిపార్ట్మెంట్ వెళ్ళినా, లేకపోతే ఇంకోటి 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 వెళ్ళినా పేదవాడు గగ్గోలు పెడతాడు, బోర్న ఏడుస్తున్నారు కొంతమంది రైతులైతే. అయ్యా నా దగ్గర లంచం తీసుకుంటున్నారయ్యా, నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు, మరి నన్ను లక్షల లక్షలు మరి మరి నన్ను లంచం అడుగుతున్నారయ్యా, నేను ఎక్కడ తెచ్చి ఇవ్వాలని.
మరి గగ్గోలు పెడుతున్నటువంటి రైతులను మనం ఎంతోమందిని చూస్తున్నాం. మాకు గిట్టుబాటు ధర రావట్లేదయ్యా అని కొంతమంది చనిపోయేవాళ్ళు, ఇది తట్టుకోలేక బాధని. మరి ఇలాంటి పరిస్థితుల్లో లక్షల జీతం తీసుకుని పేదవాడి దగ్గర ఎంగిలి మెతుకులకి పాలు పట్టడం అనేసరికి ఎంత సిగ్గుసేటో మరి మీరు మేము మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి అంబేద్కర్ మహాశయుడు ఆయన జీవితాన్ని త్యాగం చేసి ఆయన యవ్వన ప్రయాణ ఆ యవ్వన ప్రయాణాన్ని పణంగా పెట్టి మన దేశం కోసం ఈ దౌర్భాగ్యాన్ని అంతటిని కడగాలని మరి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సుమారు మూడు సంవత్సరాలు శ్రమించి మరి ఇది రాజ్యాంగాన్ని తయారు చేసి ఈ దేశాన్ని బాగు చేయాలని, మరి పేద బిడ్డలకి అందరికీ చట్టాన్ని చేరువగా తీసుకెళ్ళాలని ఆయన ఎంతో త్యాగం చేసి ఇది ఆయన యవన ప్రయాణం అంతటిని త్యాగం చేస్తే ఈ రోజున సిగ్గు శరం ఓనం మానం లేకుండా సగటు పేదవాడి దగ్గర లంచం తీసుకుంటూ మరి ఈ విధంగా నీచమైన బ్రతుకులు బ్రతుకుతున్నటువంటి మన దేశ దౌర్భాగ్యాన్ని ఏ నాయకుడు వచ్చి తీసేస్తాడో మరి నాకైతే అర్థం కావటం లేదు. నేనైతే చాలా ఈ చేను ఇంతవరకు నాకు ఆన్లైన్ కాలేదు. ఆన్లైన్ ఎకరం అయితే చూపిస్తుంది కానీ అది రెడ్ మార్కులో పెట్టింది. మరి ఎంత క్షోభ అనుభవిస్తున్నాడు సగటు మానవుడు, మరి మీరు ఆలోచించండి. చేను అయితే ఇది ఐదు తరాల చేను. ఇది ఐదు తరాల చేన్ని మరి సంతృప్తి లేకుండా, తృప్తి లేకుండా, సంతోషం లేకుండా మరి కొంతమంది వ్యక్తులు చేస్తుంటే నాకైతే చాలా బాధగా ఉండి నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. కుటుంబాన్ని పోషించుకోలేక ఆర్థిక పరంగా వెనకబడి, సామాజికంగా వెనకబడి, ఆ కులాల పరంగా అన్ని విధాల్లో మరి సగటు మానవుడు ఎంతో గగ్గోలు పెడుతున్నటువంటి ఈ దేశ దౌర్భాగ్యాన్ని మరి ఏ నాయకుడు వచ్చి తీసేస్తాడో మరి నాకైతే అర్థం కావటం లేదు. ఆలోచించాలి ప్రతి మనిషి ఆలోచించి మరి ఈ దేశ దౌర్భాగ్యాన్ని తీసివేయాలంటే, ఈ దేశ ఆర్థిక అసమానతలను, సామాజిక అసమానతలను తొలగించాలంటే మంచి నాయకత్వం లక్షణాలు ఉన్నటువంటి ఒక మంచి మనుషులు రావాలని, దానికి కూడా మనమే కారకులమని నేను ఆవేదన వ్యక్తం చేస్తూ ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్. అలాగనే నా మాటలు ఏదన్నా తప్పులుంటే క్షమిస్తారని నేను ఆవేదనతోటి ఆ మాట్లాడుతున్నాను, బాధతోటి. మరి నాదొక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. నేను ఈ సామాజిక స్పృహ కలిగి ఈ రోడ్ల వెంబడి పిచ్చోళ్ళలాగా తిరిగి కంప కొట్టడం, గుంతలు బోడచటం, మరి రాయి రప్ప వానల కొట్టకొస్తే ఓడ్చటం, మరి కొంతమంది అయితే నన్ను ఎగతాళి చేస్తుంటారు. నా ఈ పేదరికంలోనే నాకున్నంతలోనే నేను నా చేతనైన సహాయం నేను పది మందికి ఉపయోగపడే పనులు నేను చేస్తూ ఉన్నాను. అందుకని ఆ పనులు చేసుకునేటప్పుడు ఊరికే ఎందుకులేమని వీడియో తీసి యూట్యూబ్లో పెట్టి, ఫేస్బుక్లో పెట్టి నేను కూడా మనిషిలాగా బతకాలని, అందరిలాగా నేను కూడా బతకాలని నాకు కోరికలు ఉన్నాయి. కాబట్టి ఒక యూట్యూబ్ ఛానల్ తయారు చేసి నా పనులు చేసిన పనులు అందులో పెడుతుంటాను. దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని నేను ఆశపడుతున్నాను. మరి మీ స్నేహితులకి, మీ వాళ్ళకి, మన వాళ్ళందరికీ షేర్ చేస్తారని, మరి లైక్ చేస్తారని, మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేస్తారని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.